మేకపిల్ల కథ. ఒకరోజు చాణక్యుడు తన శిష్యులతో కలిసి ఒక అడవి ప్రాంతంలో ప్రయాణిస్తున్నాడు. అప్పుడు ఒక మేకపిల్ల పరుగెత్తుకుంటూ వచ్చి చాణక్యుడి దగ్గరకు వచ్చి దాక్కుంది. శిష్యులు ఆశ్చర్యపోయారు. చాణక్యుడు మేకను చూసి దాన్ని ఆలింగనం చేసుకుని ఆదరించాడు. అదే సమయంలో ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. వేటగాడు కోపంగా చెప్పాడు, గురువర్యా, అది నా మేక, దయచేసి తిరిగి ఇవ్వండి. చాణక్యుడు ప్రశాంతంగా నవ్వుతూ అన్నాడు, మీకది కావాలా? అయితే దాన్ని పిలుచుకోండి. అది మీ వద్దకు వస్తే తీసుకెళ్లండి. వేటగాడు మేకపిల్లను పిలిచాడు, కాని అది చాణక్యుడి వద్ద నుంచే కదలలేదు. చాణక్యుడు అప్పుడే చెప్పాడు, ఈ మేక నిన్ను నమ్మడం లేదు. ఎందుకంటే నువ్వు దానిని బాధపెట్టావు. కాని నేను దాన్ని రక్షించాను. నమ్మకం అనేది బలవంతంగా రప్పించలేని గొప్ప లక్షణం. ఇది ప్రేమతో, మంచి పనులతోనే వస్తుంది. వేటగాడు తన తప్పును గ్రహించి భవిష్యత్తులో జంతువులకు హాని చేయకుండా ఉండాలని వాగ్దానం చేశాడు. ఈ కథ ఒక్క నీతి: నమ్మకంగా ఉండాలి. నమ్మకాన్ని బలవంతంగా రప్పించలేరు, అది మంచి పనులతోనే రావాలి. మన పనులు మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తాయి.